మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి గడువు సమీపిస్తూ ఉండడంతో అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. పెద్దపల్లి జిల్లాలోని రామగుండం కార్పొరేషన్తో పాటు పెద్దపల్లి, మంథని, సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని 124 వార్డులకు గాను మొత్తం 581 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్, జనసేనతో పాటు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థులు పోటీ పడుతున్నారు. గెలుపే లక్ష్యంగా ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధుకర్ అందిస్తారు.
మున్సిపల్ ఎన్నికల ప్రచారం జిల్లాలో జోరుగా సాగుతూ ఉంది. పెద్దపల్లి జిల్లాలో రామగుండం మున్సిపల్ కార్పొరేషన్తో పాటు పెద్దపల్లి, సుల్తానాబాద్, అదేవిధంగా మంథని మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ క్రమంలో ప్రతి ఇంటింటికి తిరుగుతూ ఒక్కొక్క అభ్యర్థి తమ ఓటు వేయాలని చెప్పేసి అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్తో పాటు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో గత ఎన్నికల్లో గణనీయంగా సీట్లు సాధించినటువంటి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా పోటీలో నిలిచిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ దఫా మొదటిసారి జనసేన అభ్యర్థులు కూడా పోటీలో నిలిచినారు. ఈ క్రమంలో ఎన్నికల ప్రచారానికి 3 రోజులు గడువు ఉండడంతో ఎలాగైనా గెలుపొందాలనే ఉద్దేశంతో ఓటర్లను ప్రాధేయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓటు స్టూడియో.